హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ భూషణం. ఈరోజు మనం చేసుకునే కర్రీ కోడిగుడ్డు మునక్కాయ కర్రీ. ఈ కోడిగుడ్డు మునక్కాయ కర్రీకి మనం ఏమేమి కావాలో చూపిస్తా, చూద్దాం రండి. ఫ్రెండ్స్, మనము ఆరు కోడిగుడ్లు తీసుకున్నాము. అలాగే అర స్పూన్ పసుపు, సాల్ట్ తగినంత, కారం రెండు స్పూన్లు, ధనియాల powder one and half spoon, ginger garlic paste, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజు, తాలింపు గింజలు, చిన్నులపాయలు ఆరు ముక్కలు, పచ్చిమిర్చి మూడు, ఉల్లిపాయలు మూడు, టమోటా నాలుగు, కరివేపాకు, కొత్తిమీర, మునక్కాయలు పెద్ద సైజు రెండు. ఇప్పుడు మనము కోడిగుడ్లు ఉడకపెట్టుకుందాం. ఉడకపెట్టుకునే ముందుగా ఒక హాఫ్ ముక్క నిమ్మకాయ, కొంచెం రాళ్ళుప్పు. ఈ రాళ్ళుప్పు నిమ్మకాయ ఎందుకు వేస్తామంటే ఫ్రెండ్స్, కోడిగుడ్డు పొక్కు ఫ్రీగా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మనం ఈ సైజు ముక్కలు కట్ చేసుకొని ఈ పీస్ తీసేద్దాం. చూడండి పీసు.
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ,
ప్రియగానాలే కన్నె ప్రేమ దోచుకున్న శుభవేళ,
చేరాలి సొగసుల తీరం,
సాగాలి తకధిమి తాళం,
తగ్గాలి తనువుల దూరం.
తీరాలి వయసుల తాపం.
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ,
ఫ్రెండ్స్, మన కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి, దింపేస్తున్నా. ఇప్పుడు పొట్టు తీసుకుందాం.
ప్రేమ దోచుకున్న శుభవేళ.
చూడండి ఎంత ఫ్రీగా ఎంత బాగా వస్తున్నాయో
అల్లరి కోయిల పాడిన పల్లవి స్వరాలలో నీవు పదాలలో నేను.
చూడండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కోడిగుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకుందాం.
పూచిన తొలి తొలి గీతిక ప్రియా ప్రియా నీవైతే శృతిలయ నేనవుతా.
కలకాలం కౌగిలై నేనే చేరుకోని.
ఫ్రెండ్స్, మనము ఒక నాలుగైదు చెంచాల ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ వేడైన తర్వాత గుడ్లు లైట్గా వేపుకుందాం.
దరి చేరితే దాచుకోనా,
తొలి ప్రేమలే దోచుకోనా.
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ,
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఫస్ట్గా తాలింపు గింజలు వేస్తున్నా చూడండి.
ప్రేమ దోచుకున్న శుభవేళ.
తాలింపు గింజలు దోరగా వేగిన తర్వాత చూడండి, మనం చిన్నుల్లిపాయలు దంచి పెట్టుకుని చిన్నుల్లిపాయలు వేస్తున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు ముక్కలు వేస్తున్నాం. ఇప్పుడు చూడండి, మనకు ఉల్లిపాయ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయింది. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చి వేస్తున్నాం. అలాగే కరివేపాకు,
సవ్వడి చేయని యౌవన వీణలు
ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
పదే పదే పలికించు.
ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు మనకు బాగా ఫ్రై అవ్వాలి.
వయసులు కోరిన వెన్నెల మధువులు సఖీ చెలి అందించు, సుఖాలలో తేలించు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పసుపు వేస్తున్నా. ఇప్పుడు నేను మునక్కాయలు కానీ వేస్తున్నా, మునగ ముక్కలు. ఇవి కాస్త బాగా
పెదవులతో కథే రాసుకో.
కలుపుకుందాం.
పొడి చేరి వెచ్చగా చలి కాచుకోన,
నేను సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసి ఒక రెండు సార్లు అలా తిప్పుకొని టమోటా వేసుకుందాం.
పడుచాటలే సాగిపోని ప్రియరాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ,
ప్రియగానాలే కన్నె ప్రేమ దోచుకున్న శుభవేళ.
కారం,
చేరాలి సొగసుల తీరం,
ధనియాల పొడి రెండు బాగా
తగదిమి తాళం,
తగ్గాలి తళుకుల దూరం.
కలుపుకుందాం.
తీరాలి వయసుల తాపం.
ఫ్రెండ్స్ చూడండి, మసాలా అంతా తిక్కుగా అయింది. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోస్తున్నాను నేను. చింతపండు నీళ్ళు, ఒక గ్లాసు మంచినీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మనం మునక్కాయ బాగా మసాలాల్లో ఉడకాలి. అలా కాసేపు మూత పెట్టి వదిలే.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే
ఫ్రెండ్స్, ఇప్పుడు మన కర్రీలో లైట్గా సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్ వేస్తున్నా.
కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే
ఇప్పుడు మనం కోడిగుడ్లు వేస్తున్నాం.
ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.
నా కన్ను ముద్దాడితే కన్నె కులుకాయ కనకాంబరం,
నా చింత సంపెంగలో కెంపు రంగాల
ఎన్ని పొంగులో కుమారి కొంగులు,
అయిపోయింది. రెండు నిమిషాలు మూత పెడదాము.
ఎన్ని పొంగులో కుమారి కొంగులు.
ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది మనకు. ఇప్పుడు మనము పైన కొత్తిమీర వేస్తున్నాం.
ఉద్యోగమిప్పి
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
వనమాలిగా
అసలు చాలా అంటే చాలా బాగుంది, నిజం చాలా బాగుందండి.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.
ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయింది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తా చూడండి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. బా మునక్కాయ చూద్దాం. సూపర్, ఎక్సలెంట్ కుదిరింది గురు, చాలా బాగుంది కర్రీ.
నాజూకు మందారమే ముళ్ళ రోజాగా మారే క్షణం.
మీరు కానీ ఇలాగే చేసుకోండి.